Hi, welcome back to mi YouTube channel. ఈరోజు నేను vegetable rice pallila chutney తయారు చేశాను. దానికి తయారు చేసే విధానము ఈరోజు ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. ముందుగా అందుకు కావలసినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏమేమో మనము చూద్దాం. బంగాళాదుంప, అలాగే బీనిస్కాయలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, అలాగే పుదీనా, ఒక ఎర్రగడ్డ, ఒక 3-4 పచ్చిమిరపకాయలు. ఇవన్నీ మనము ఎప్పుడు ఏ ఏ సందర్భాల్లో వేయాలో మనము ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. అంతకంటే ముందుగా ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. రండి, ఈరోజు మనము ఈ యొక్క vegetable rice తయారు చేసుకునే విధానము తెలుసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి అందులో దాని మీద ఒక తపిలి పెట్టుకొని అందులో నూనె పోసుకొని, తగినంత నూనె పోసుకొని చెక్కలు, లవంగాలు, యాలకులు వేసుకున్న తర్వాత అందులో ముందే తరిగి పెట్టుకున్నటువంటి జీలకర్ర ఆవాలు వేసి, ముందే మనము తరిగి పెట్టుకున్నటువంటి ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా వేగనిద్దాము. వేగిన తర్వాత అందులో మనం ముందే ప్రిపేర్ చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొత్తిమీర పేస్ట్ ఇవన్నీ వేసి బాగా వేగనిద్దాము. ఆ వేగిన తర్వాత మళ్ళీ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనిద్దాము. అవి పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చిన తర్వాత అందులోనే మనం పుదీనా కూడా వేసుకుందాం. పుదీనా వేసిన తర్వాత అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులో మనము క్యారెట్, బీనిస్కాయలు, మీ దగ్గర క్యారెట్ ఉంటే వేసుకోండి. క్యారెట్, బీనిస్కాయలు, అలాగే వెజిటేబుల్స్ అన్నీ అందులో వేసేసిన తర్వాత కొద్దిసేపు బాగా అవి మగ్గనీయాలి. అవి మగ్గిన తర్వాత మనము ముందే నానబెట్టుకున్నటువంటి బియ్యం ఉంది కదండి, ఆ బియ్యాన్ని మీరు ఎంత కొలత తీసుకుంటే, ఒక గ్లాస్ తీసుకుంటే 2 గ్లాసెస్ వాటర్ పోయాల. అలాగే నేను ఒక తపిల్తో అంటే 3 గ్లాసెస్ తీసుకున్నాను. 3 గ్లాసెస్ కొలతలు ఒక తపిల్కి అయింది. ఆ తపిల్తోనే నేను 2 గ్లాసులు నీళ్ళు యాడ్ చేశాను. అవి యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసి మనం కొద్దిసేపు అవి పొంగి నీళ్ళంతా పొంగేంత వరకు మనము ఉండాల. ఆ ఎసురు కాగిన తర్వాత మనం అందులోకి రైస్ ముందే నానబెట్టుకున్నటువంటి రైస్ని అందులో వేయాలి. ప్లీజ్ ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ యొక్క అభిప్రాయాన్ని తెలియపరచండి. అది నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇప్పుడు ఎసురు కాగింది. అందులోకి నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని అందులోకి వేసేస్తున్నా. దాదాపుగా ఒక 5-10 మినిట్స్ పట్టిందండి ఆ ఎసురు కాగడానికి. ఎందుకంటే 3 గ్లాసుల తపిలతో నేను పోసాను కాబట్టి చాలాసేపు పట్టింది. రైస్ అంతా వేస్తున్నాను. వీడియో తీయడము ఒక చేత్తో, ఇంకో చేత్తో నేను రైస్ వేస్తున్నాను, అందుకని ఇబ్బందిగా ఉంది. వీడియో సహాయం చేసేవాళ్ళు ఉంటే మనం ఫాస్ట్గా చేసేయచ్చు. అంతే అండి, రైస్ తయారైపోయింది. ఇప్పుడు పల్లీల చట్నీ ఎలా తయారు చేయాలో మనము చూద్దాము. పల్లీలు వేయించాల, తర్వాత పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. పచ్చిమిరపకాయలు నూనె పోసి కొద్దిగా అవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, అంటే బాగా కలర్ వచ్చేంత వరకు అవి వేయించాను. తర్వాత పుదీనా వేసుకున్నాను. పుదీనా కూడా పల్లీల చట్నీలో వేస్తే బాగా టేస్ట్గా ఉంటుంది. అందుకని పుదీనా తీసుకొని అందులో కొంచెం ఆయిల్ పోసేసి అది కానీ బాగా వేయించాను. అవి వేగిన తర్వాత నేను పల్లీల చట్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఆ పల్లీల చట్నీ అయితే వెజిటేబుల్ రైస్లో బాగుంటుంది, ఏదైనా కూర ఉన్నా బాగుంటుంది. అలాగే మిక్సీ బౌల్ తీసుకొని అందులోకి పల్లీలు, అలాగే తెల్లవాయలు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొంచెం కొత్తిమీర, అలాగే ఉప్పు, చింతపండు ఇవన్నీ యాడ్ చేసి నీళ్ళు పోసి మిక్సీ బౌల్ తీసుకొని అవి బాగా మిక్స్ చేసిన తర్వాత ఇది తిరువాత వేస్తాను. తిరువాతలో జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు ఇవన్నీ వేసేసిన తర్వాత అది తిరువాత వేసేస్తే తాలింపు వేస్తే అయిపోయి vegetable rice రెడీ అయిపోయింది.